మీ జాతకంలో మీ యొక్క lagnadhipati గురించి, మీ జాతకంలో మీ యొక్క lagnadhipati గురించి, ఆయన యొక్క రాశ్యాధిపతి గురించి, ఆయన యొక్క రాశ్యాధిపతి గురించి చాలా ముఖ్యమైన కంటెంట్ ఇది, చాలా మంచి కాన్సెప్ట్. ఇప్పుడు ఎలా ఉంటే బాగుంటుంది అన్నది చూద్దాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ జాతకంలో మీ యొక్క lagnadhipati గురించి, మీ జాతకంలో మీ యొక్క lagnadhipati గురించి, ఆయన యొక్క రాశ్యాధిపతి గురించి, ఆయన యొక్క రాశ్యాధిపతి గురించి చాలా ముఖ్యమైన కంటెంట్ ఇది, చాలా మంచి కాన్సెప్ట్. ఇప్పుడు ఎలా ఉంటే బాగుంటుంది అన్నది చూద్దాం. మీ జాతక చక్రంలో lagnadhipati ఎవరో తెలుస్తుంది కదా మనకి కామన్గా తెలుస్తుంది. మీ యొక్క lagnadhipati ఎవరో చూడండి, ఆయన ఏ రాశిలో ఉన్నాడో చూడాలి, ఏ రాశిలో ఉన్నారో చూసుకోవాలి. అదృష్టవంతులైన జాతకాలు ఎలా ఉంటాయంటే, మీ యొక్క lagnadhipati ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతి కూడా అక్కడే ఉండాలండి. అంటే మీ యొక్క lagnadhipati ఆయన ఉన్న రాశ్యాధిపతి ఇద్దరూ కలిసి ఎవరికైతే ఉండడం జరుగుతుందో వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పచ్చు. ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళు ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందడానికే జన్మిస్తారు. ఈ జాతకులు ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందడానికే జన్మిస్తారు. సమాజంలో కూడా గుర్తింపు ఉంటుంది వీళ్ళకి. ఎలాగా? మీ యొక్క lagnadhipati ఏ రాశిలో ఉన్నారు ఆ రాశ్యాధిపతి కూడా అక్కడే ఉండాలి. అంటే lagnadhipati రాశ్యాధిపతి కలిసి lagnadhipati ఏ రాశిలో ఉన్నాడో అక్కడ ఉండాలన్నమాట. చాలా అదృష్టం. అలా లేరు అనుకుందాం ఉదాహరణకి. అలా లేకుండా ఉంటే ఇంకెలా ఉంటే అద్భుత ఫలితాలు ఉంటాయి. ఫస్ట్ ప్రిఫరెన్స్ తీసుకోవాలి. lagnadhipati ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతితో కలిసి ఉండాలి. కొంతమందికి ఒక సందేహం వస్తుంది, మా lagnadhipati లగ్నంలోనే ఉండడం జరిగిందండి, అది కూడా అదృష్టమే. సెకండ్ స్టెప్ అదే. ఎవరికైతే lagnadhipati ఆయన సొంత రాశిలోనే ఉండడం చాలా అదృష్టం. మరి రాశ్యాధిపతి కూడా ఆయన అవుతాడు కదా, అంతే కదా. రాశ్యాధిపతి కూడా ఆయన అవుతాడు కాబట్టి అది కూడా చాలా అదృష్టాన్ని చేకూరుస్తుంది. ఇది సెకండ్ స్టెప్ కింద తీసుకుంటాం అన్నమాట. వీళ్ళు కూడా ఒక గుర్తింపు, అంటే పెద్ద వేరియేషన్ ఉండదు, ఒకటే రిజల్ట్ ఉంటుంది. అంటే గుర్తింపు ఒకలాగే ఉంటుంది, గుర్తింపు ఒకలాగే ఉంటుంది. కానీ ఇక్కడ lagnadhipati ఆయన ఉన్న ఏ రాశిలో ఉన్నాడో రాశ్యాధిపతి కలిసి ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతి ఎవరు చూడండి, ఆ లగ్నాధిపతికి శత్రు వర్గగ్రహం మిత్రవర్గగ్రహం కూడా చెక్ చేసుకోవాలి. దాన్ని బట్టి వాల్యూస్ మారుతాయి. ఇక్కడ lagnadhipati ఆయన సొంత ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి ఎటువంటి గొడవ లేదు కదా, ఎక్సలెంట్గా ఉంటుంది రిజల్ట్స్. ఇది కూడా అంటే ఒక గుర్తింపు తీసుకొచ్చే పేరు. ఇక్కడ ఏంటంటే అండి, అలా కలిసి ఉన్నప్పుడు శత్రువర్గ్రహంతో కలిసి ఉన్నారు అనుకుందాం ఉదాహరణకి. అలా ఉన్నప్పుడు వాళ్ళు నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకుంటారు. కానీ ఎలా అంటే ఈజీగా రాదు వాళ్ళకి. ఒక యుద్ధము, ఒక స్ట్రగుల్ ఇవన్నీ ఫేస్ చేసి వాళ్ళు ఒక సెలబ్రిటీ రేంజ్కి వస్తారు. ఆ కిక్ వేరుగా ఉంటుంది, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. lagnadhipati లగ్నంలో ఆయన సొంత రాశిలో ఉన్నప్పుడు అది కూడా గుర్తింపు ఉంటుంది. అంత స్ట్రగుల్స్, యుద్ధము ఇంత అలా వెళ్ళక్కర్లా. అర్థమైందని నేను చెప్పింది? సరే, ఈ రెండు పాయింట్లు తెలుసుకుందాం, బాగుంది. ఆ పక్కన పెట్టేసేయండి. తెలుసుకున్న పాయింట్లు పక్కన పెట్టేయండి, కొత్త పాయింట్స్ ఇంకా ఎలాగా? ఇప్పుడు మీ యొక్క lagnadhipati ఏ రాశిలో ఉన్నాడో చూసుకోండి. ఆ రాశ్యాధిపతి మీ లగ్నాధిపతితో కలిసి లేడు అనుకుందాం. కలిసి ఉండాలని రూల్ లేదు కదా. ఇప్పుడు ఆ రాశ్యాధిపతి ఏ గ్రహాలతో కలిసి ఉండాలి అంటే కనుక రాశ్యాధిపతి ఎప్పుడూ కూడా మిత్రవర్గ గ్రహాలతో కలిసి ఉండాలి. మిత్రవర్గ గ్రహాలతో కలిసి ఉండాలి. మిత్రవర్గ గ్రహాలు కలిసి ఉన్నాయి, ఫైన్, బాగుంది. కానీ మిత్రవర్గ గ్రహం ఏదైతే కలిసి ఉందో అది నైసర్గిక పాపగ్రహం అనుకోండి. మీ lagnadhipati ఒక రాశిలో ఉన్నప్పుడు రాశ్యాధిపతిని తీసుకున్నాం, మిత్రవర్గ్రహంతో కలిసి ఉంది. కానీ ఆ మిత్రవర్గ్రహం నైసర్గిక పాపగ్రహం అయ్యింది. అలా నైసర్గిక పాపగ్రహం అయినప్పుడు శుభగ్రహం యొక్క దృష్టి ఖచ్చితంగా ఆ గ్రహాల మీద పడాలి. శుభగ్రహం యొక్క దృష్టి ఆ గ్రహాల మీద పడాలి. అప్పుడు అదృష్టం కలుగుతుంది. లేదంటే స్ట్రగుల్స్ చాలా ఎక్కువ ఉంటాయి జాతకులకి. లేదండి మాకు lagnadhipati ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశ్యాధిపతి శుభగ్రహాలతోనే కలిసి ఉన్నాడు, గొడవే లేదు. శుభగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు గొడవే లేదు. అక్కడ మిత్రవర్గ్రహమా శత్రువర్గ్రహమా కూడా తీసుకోకర్లా. నైసర్గిక పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు అది మిత్రవర్గ్రహం అయినప్పుడు ఖచ్చితంగా శుభగ్రహం యొక్క దృష్టి పడాలి. అప్పుడు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఆ జాతకులకి. చాలా జాగ్రత్తగా వింటూ ఉండాలండి ప్రతి పాయింట్ కూడా. చాలా సెన్సిటివ్ పాయింట్స్ ఇవన్నీ. అర్థమైందండి? ఇప్పుడు lagnadhipati ఏ రాశిలో ఉన్నాడో రాశ్యాధిపతి మిత్రవర్గ్రహాలతో కలిసి ఉన్నాడు. ఆ మిత్రవర్గ్రహం నైసర్గిక పాప అయ్యింది, శుభగ్రహం యొక్క దృష్టి ఉండాలి. అదొక పాయింట్ పక్కన పెట్టండి. మీ lagnadhipati ఏ రాశిలో ఉన్నాడో రాశ్యాధిపతి పాపగ్రహాలతో కలిసాడు, శుభగ్రహంతో కలిసి ఉంది. అది మిత్రవర్గ్రహం శత్రువర్గ్రహం పక్కన పెట్టేసేయండి, ఏదైనా పర్వాలేదు. ఆ రాశ్యాధిపతి శుభగ్రహంతో కలిసి ఉంది, శుభ ఫలితాలు పొందుతారు జాతకులు, ఖచ్చితంగా పొందుతారు. నైసర్గిక పాపగ్రహంతో కలిసి ఉంది, ఖచ్చితంగా శుభగ్రహాల యొక్క దృష్టి ఉండాలి. శుభగ్రహాలు అంటే ఇక్కడ గురువు తీసుకోవచ్చు, శుక్రుడు తీసుకోవచ్చు, బుధుడు తీసుకోవచ్చు, చంద్రుడు కూడా తీసుకోవచ్చు. శుభగ్రహాలు అన్నీ నాలుగు కూడా తీసుకోవచ్చు. మనకున్నవి నాలుగే శుభగ్రహాలు. మళ్ళీ అందులో కూడా బుధుడు పాపగ్రహాలతో కలిసి ఉంటే పాపాధిపత్యం తీసేసుకుంటాడని చెప్పేసుకున్నాము. ఇక్కడ పూర్ణచంద్రుడా క్షీణచంద్రుడా అని మాట్లాడేసుకున్నాం. అంటే శుభగ్రహాలు రెండే అయిపోతున్నాయి అప్పుడు ఇలా ఉన్నప్పుడు క్షీణచంద్రుడు ఇక్కడ. అందుకని నాలుగు తీసేసుకోండి, అది ఎలా ఉన్నా పర్వాలేదు. ఆ గ్రహాల యొక్క దృష్టి పడాలి అక్కడ, అంతే. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు మీ యొక్క lagnadhipati మీ జాతకంలో మీ యొక్క lagnadhipati ఒక రాశిలో ఉండడం జరిగింది. ఆ రాశ్యాధిపతి నైసర్గిక పాపగ్రహాలతో కలిసి ఉండడం జరిగింది. నైసర్గిక పాపగ్రహాలతో కలిసి ఉండడం జరిగింది. ఏదైనా ఒక నైసర్గిక పాపగ్రహం తీసుకోండి, కలిసి ఉంది అనుకుంది. పాపగ్రహం యొక్క దృష్టి పడింది దాని మీద, ఇది నెగిటివిటీని తీసుకొస్తుంది. ఇది నెగిటివిటీని తీసుకొస్తుంది. కొంచెం ఇబ్బందులు ఉంటాయి, స్ట్రగుల్స్, వాళ్ళకి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళ పనిలో సక్సెస్ అన్నది తక్కువ ఉంటూ ఉంటుంది. డెవలప్మెంట్ అన్నది వాళ్ళు ఏంటంటే చాలా ఫేస్ చేస్తే కానీ డెవలప్మెంట్లోకి వీళ్ళు అనుకున్న స్థాయిలోకి వెళ్ళలేరు. డెవలప్మెంట్ అవుతున్నా వీళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎందుకంటే వీళ్ళు కష్టపడే తత్వం వేరుగా ఉంటుంది, చాలా కష్టపడతారు ఈ జాతకులు. కానీ వాళ్ళు రీచ్ అయ్యేది మాత్రం ఇంకా కిందకే ఉంటుంది. వీళ్ళకంటే అవి పై వాళ్ళే ఇంకా వీళ్ళకంటే వీళ్ళ కింద వాళ్ళే పైకి వెళ్ళిపోతూ ఉంటారు. అదే నేను ఎంత కష్టపడుతున్నా, నేను అక్కడే ఉన్నాను, వాళ్ళు ఇంకా పైకి వెళ్ళిపోతున్నారు అన్న ఒక ఆలోచన ఎక్కువ ఉంటూ ఉంటుంది వీళ్ళకి. ఇక్కడ ఇంకో క్లారిటీ ఇస్తాను. ఆ రాస్యాధిపతి పాపగ్రహంతో కలిసి ఉంది, పాపగ్రహం యొక్క దృష్టి పడింది ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు. అదే సమయంలో శుభగ్రహం యొక్క దృష్టి పడింది అనుకోండి, మరలా పాపగ్రహం యొక్క దృష్టి ఉండదు, శుభగ్రహం యొక్క దృష్టే తీసుకోవాలి. శుభగ్రహం యొక్క దృష్టే తీసుకోవాలి. ఇక్కడ శుభగ్రహాల్లో ముఖ్యంగా గురువుది ఎక్కువ తీసుకుంటాం. అలాగే ఇప్పుడు ఒక రెండు పాపగ్రహాలు చూస్తున్నాయి అనుకుందామండి, గురువు ఒక్కడే చూస్తున్నాడు అనుకుందాం, అది చాలు. అసలు రెండు పాపగ్రహాలు కాదు, ఎంతమంది పాపగ్రహాలు చూస్తున్నా రాసిన అసలు ఎటువంటి డోకా లేకుండా గురుగ్రహం యొక్క దృష్టే పనిచేస్తుంది. కానీ ఇక్కడ ఇంకొక పాయింట్ మీరు నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే, గురు దృష్టి పడుతున్నప్పుడు శనివర్గ రాశులు అవ్వకుండా ఉంటే బాగుంటుంది. శనివర్గ రాశుల మీద గురు దృష్టి అంత బలంగా ఉండదు. గురువర్గ రాశుల మీదే గురు దృష్టి ఎక్కువగా పనిచేస్తుంది. ఇది కూడా మీరు తీసుకోవాల్సిన పాయింట్, అది జాగ్రత్తగా చెక్ చేసుకోండి. సరే, ఇప్పుడు అర్థమైంది కదా. ఇక్కడ ఇంకా ప్రశాంతంగా ఉండే పాయింట్ ఒకటి చెప్తానండి. ఇలా ఉంటే మీరు ప్రశాంతంగా ఉండొచ్చు. ఏంటంటే ఈ దృష్టిలు, ఈ చూపులు, ఈ కలయికలు ఇవన్నీ కాదండి, తలకాయ నొప్పి కింద ఉంది, ఇంకా ఏదైనా ఉంటే చెప్పండి అంటే కనుక ఇంకా లాస్ట్ అండ్ లీస్ట్ అనమాట. బట్ పవర్లో మాత్రం ఫస్ట్ చూడండి, లాస్ట్ బట్ not least అంటాం చూసారా, పాయింట్లో లాస్ట్ బట్ not least. ఈ పవర్ కూడా చాలా బాగుంటుంది. ఏంటది అంటే కనుక మీ యొక్క lagnadhipati ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతిని తీసుకోండి. ఆ రాశ్యాధిపతి ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఏ దృష్టి పడకుండా ఉంటే ప్రశాంతంగా ఉంటాడండి ఆయన. ఎవ్వరి దృష్టి పడకూడదు. ఇటు నైసర్గిక పాపగ్రహాల దృష్టి పడితే ఇబ్బందులు చెప్పుకున్నాం, శుభగ్రహాల దృష్టి కూడా లేదు, అసలు ఏ దృష్టి పడలేదు. అలా ఉంటే వాళ్ళు ఇంకా అత్యంత అదృష్టవంతులు అనమాట. ఆయన ప్రశాంతంగా ఆయన పని ఆయన చేసుకుని ఉంటాడు, ప్రశాంతంగా ఆయన పని ఆయన చేసుకుంటాడు. ఇలా ఎవరికుందో చూసుకోండి. ఇలా ఉంది అంటే మీరు అదృష్టవంతులు నిజంగా. రేర్ కేసెస్లో జరుగుతుంది ఇలా, చాలా రేర్ కేసెస్లో. నేను ఖచ్చితంగా ఏదో గ్రహం దృష్టి పడుతుంది. ఎందుకంటే మనకి కేతువుకి తప్ప మిగతా 8 గ్రహాలకి కూడా దృష్టిలు ఉన్నాయి ఇక్కడ.
8 గ్రహాలకి కూడా దృష్టులు ఉన్నాయి. ఇక్కడ మనం ఏం చేస్తాము, lagnadhipati ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశ్యాధిపతిని మనం తీసుకుంటున్నాం. రాశ్యాధిపతిని తీసుకుంటున్నాం. ఆయన చూసుకోడు కాబట్టి ఆయన కూడా పక్కన పెట్టండి. ఇంకా ఇక్కడ 7 గ్రహాల దృష్టిలు పడకుండా ఉంటాయా? పడలేదు అంటే అదృష్టవంతులు. కానీ చాలా రేర్ కేసెస్లో జరుగుతుంది అది. మళ్ళీ ఒక్కసారి పాయింట్ రిపీట్ చేసేసి మనం పరిహారంలోకి వెళ్ళిపోదాం. మీ యొక్క lagnadhipati ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి ఇక్కడ కీలకము. ఆ రాశ్యాధిపతికి శుభగ్రహాల దృష్టి ఉండాలి, లేదా పాపగ్రహాలు దృష్టి ఉన్నప్పుడు శుభగ్రహాల దృష్టి కూడా పడాలి. మిత్రవర్గ గ్రహంతో కలిసి ఉండాలి. ఆ మిత్రవర్గ గ్రహం కనుక నైసర్గిక పాపే అయితే కనుక శుభగ్రహాల దృష్టి ఖచ్చితంగా పడి తీరాల్సిందే, ఖచ్చితంగా పడి తీరాల్సిందే. లేదు lagnadhipati ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతి శుభగ్రహాలతో కలిసి ఉన్నాడు, గొడవే లేదు. ఇక్కడ ఇంకొక పాయింట్ యాడ్ చేయాలండి. ఇది ఒక మేజర్ పాయింట్ నోట్, ఇదేంటి సందేహం వస్తుంది అందరికీ, ఎవరికైనా, నేను నార్మల్ పర్సన్ ఉంటే నాకైనా వస్తుంది. ఇక్కడ నైసర్గిక పాపితో కలిసి ఉన్నప్పుడు మిత్రవర్గ్రహం అనుకున్నాం కదా, అప్పుడు శుభగ్రహం కూడా ఉంది వాటితో కలిసి అంటే కనుక మంచిదే. శుభగ్రహం దృష్టి పడినా శుభగ్రహంతో కలిసి ఉన్నా lagnadhipati యొక్క రాశ్యాధిపతి చాలా మంచిది. అక్కడ పాపగ్రహం ఉన్నా పర్వాలేదు, బాగుంటుంది, మంచి ఫలితాలు కలుగుతాయి ఆ జాతకులకి. అర్థమైందండి? మ్యాక్సిమం పాయింట్స్ అన్నీ నేను చెప్పడం జరిగింది. ఏదైనా మర్చిపోయి ఉంటే మీరు తెలియజేయండి, అది నేను మళ్ళీ వేరే వీడియోల్లోకి ఏదైనా దీనికి సంబంధించిన వీడియోలు ఉంటే అందులో కూడా చెప్పుకుందాం. మ్యాక్సిమం ఇదే కంటెంట్, చాలా ఇంపార్టెంట్ కంటెంట్ ఇది. ఇలా ఎవరికైతే ఉంటుందో వాళ్ళు అదృష్టవంతులు. ఇక ఎవరికైతే ఈ lagnadhipati యొక్క రాశ్యాధిపతి పాపగ్రహాలతో కలిసి ఉండి శుభగ్రహాల దృష్టి లేకుండా లేదా పాపగ్రహాల యొక్క దృష్టి పడి ఇబ్బందులు పడుతున్నారు, నరక యాతన కింద ఉందో వాళ్ళ జీవితం. ఎందుకంటే lagnadhipati యొక్క రాశ్యాధిపతి కూడా చాలా ముఖ్యం ఇక్కడ. ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా మంచి పరిహారం అండి ఇది. ఇది ఇన్ని వారాలు అని చెయ్యండి, నేను చెప్తాను ఎన్ని వారాలు చేయాలో. అది చేయడం వలన మీ యొక్క నెగిటివిటీ తగ్గిపోయి ప్రశాంతమైన వాతావరణం ముందు ఏర్పడుతుంది మీకు. కానీ మీరు సెలబ్రిటీ స్టేటస్ సాధించలేరు, ఒక గుర్తింపు సాధించలేరు, కానీ ప్రశాంతంగా ఉంటుంది మీ వాతావరణం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అప్పుల బాధ నుంచి అవ్వచ్చు, అనారోగ్య సమస్యల నుంచి అవ్వచ్చు, బయటపడ్డము, ఒకరి చేత మాట పడకపోవడము, మీ జీవితం మీరు హ్యాపీగా జీవిస్తూ ఉండడం, కుటుంబాన్ని మీరు లోటు లేకుండా ఎదరికి తీసుకువెళ్తూ ఉండడం, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ కదండి. అప్పుల బాధల నుంచి బయటపడ్డము, అప్పుడు కుటుంబం సేఫ్గానే ఉంటుంది కదా. మీరు అప్పులు చేసేస్తున్నారు, ఆ ఇంపాక్ట్ అంతా కుటుంబం మీద ఉంటుంది, మీ సంతానం మీద కూడా ఉంటుంది. అలా ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. మీ సంతానం ఇబ్బందులు లేకుండా మీరు హ్యాపీగా వాళ్ళని లోటు లేకుండా చూసుకోవడము, మంచి స్కూల్లో జాయిన్ చేయడము, ఫీజులు కట్టే శక్తి మీకు రావడము, బాగుంటుంది. మీ స్టేటస్ అమ్మయ్య మేము హ్యాపీగా ఉన్నాము అనుకునే స్థాయికి వెళ్తుంది పరిహారాల వల్ల. అంతేగాని సెలబ్రిటీ స్టేటస్ మాత్రం వచ్చేది, మళ్ళీ చెప్తున్నాను. అలా ఉంటేనే ఉంటుంది, వస్తుంది జాతకులకి. ఇలా ఉంటే మాత్రము ప్రశాంతంగా ఉంటుంది అంతే, ఇబ్బందులు లేకుండా. వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు ముఖ్యంగా ప్రతి ఆదివారం కూడా సూర్యనారాయణమూర్తి ఫోటో ఒకటి తీసుకోండి. సూర్యనారాయణమూర్తి ఫోటో తీసుకుని గోధుమ పిండితోటి ఒకే ఒక్క ప్రమిద చేయండి. గోధుమ పిండితో ఒకే ఒక్క ప్రమిద చేసి 9 ఒత్తులు వెయ్యండి. 9 ఒత్తులు వెయ్యాలి విడివిడిగా అనమాట. మొత్తం చుట్టూ వేసేసేయండి. అందులో నెయ్యి పోసి దీపారాధన చేయండి. నెయ్యి పోసి దీపారాధన చేయండి. సూర్యాష్టకాన్ని చదువుకోండి. మీకు అనారోగ్య సమస్యలు కూడా ఉంటున్నాయి అనుకుంటే ఆదిత్య హృదయాన్ని కూడా యాడ్ చేసుకోండి. లేకపోయినా చదువుకున్నామంటే చదువుకోవచ్చు, హ్యాపీ. కానీ ఇక్కడ పరిహారంలో సూర్యాష్టకం చాలా ఇంపార్టెంట్. ఆదిత్య హృదయం చదువుకుంటారా, అది నేను చెడు అని చెప్పను, దేవుడిది ఎప్పుడూ వద్దు అని చెప్పను నేను, చేసుకోండి. 9 ఒత్తులతో దీపారాధన చాలా ఇంపార్టెంట్. సూర్యనారాయణమూర్తి ఫోటో ఒకటి తీసుకుని ఇది చేస్తూ ఉండాలి. మరి సూర్యనారాయణమూర్తికి ఏదైనా మాల వెయ్యాలా అంటే కనుక మీరు అక్కడ పూలమాల వేసినా పర్వాలేదు, వెయ్యకపోయినా పర్వాలేదు, అక్కడ ఈ పరిహారంలోకి రాదు. మీరు అలంకరించుకుంటారంటే అలంకరించుకోండి. ఈ దీపారాధన మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇలా ప్రతి ఆదివారము చేస్తూ ఉండాలి. ఎన్ని ఆదివారాలు చెయ్యాలండి అంటే కనుక మీరు ఇలాగా 54 ఆదివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్లేదు. ఇలా చేస్తూ ఉండడం వల్ల ప్రశాంతమైన వాతావరణం మీ జీవితంలో ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.